ప్రకాశం జిల్లా మార్కాపురం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి వీడియో కాన్ఫరెన్స్ లో మండలంలోని అన్ని పంచాయతీల కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు పంచాయతీల అభివృద్ధికి తీసుకోవాల్సిన ప్రణాళికలపై వివరించారు. ముఖ్యంగా హౌస్ ట్యాక్స్ వసూలు చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని, హౌస్ ట్యాక్స్ వసూలు చేసే సమయంలో కేటగిరీల వారీగా తనిఖీ చేసి వసూలు కోరారు. అలాగే పదిహేనవ ఆర్థిక సంఘంలో పంచాయతీల అభివృద్ధికి ఎంత ఖర్చు చేపెట్టింది, పంచాయతీల అభివృద్ధికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి తీసుకోవాల్సిన ప్రక్రియపై వివరించారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రజలకు ఇంటింటికి నీటిని అందించే ఏర్పాటు, ఇతర అంశాలపై కూడా దృష్టి పెట్టాలన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్ల నిర్మాణాలపై కూడా పంచాయతీల వారీగా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. అలాగే డ్రైనేజీ పన్ను గురించి మరియు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన తనిఖీల గురించి తీసుకోవాల్సిన చర్యలపై కూడా వివరించారు. పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు అందరూ కూడా సమన్వయంతో పంచాయతీల అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై త్వరితగతిన స్పందిస్తూ పనులను పూర్తి చేయాలన్నారు. వేసవికాలం సమీపిస్తున్న నేపథ్యంలో గ్రామాల్లో నీటి కొరత లేకుండా ప్రజలకు తమ ఏర్పాట్లు కూడా చేయాలన్నారు. ఉపాధి హామీ పనులలో కూడా పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. హౌస్ ట్యాక్స్ వసూలు చేసే సమయంలో ఐదు శాతం పెంచి వసూలు చేయాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.